నిన్ను అనుకోవట్లేదా మేము?
నన్ను దూరంగా ఎందుకు పెడుతున్నారు?
బాధ మాటుంటే
లేదు, అందరూ కలిసి కట్టుగా నన్ను నమ్మితే నాకు సంతోషం లేదు, నాకు సంబరం చేయట్లా, నాకు సంతోషం లేదు. ఎక్కడైతే నా బిడ్డలై ఉన్నారో అందరూ బాధపడుతున్నారు. నువ్వు పిలిస్తే పలికేదాన్ని, పలికేదాన్నా కాదా? నేను లేను.
లేవా?
నేను
ఎందుకని?
నా బిడ్డలు నాకు సంబరం చేయనప్పుడు, నన్ను పట్టించుకున్నప్పుడు ఎవరింటికి వెళ్ళమంటావు? నన్ను పిలవనప్పుడు నా దాయాదులు ఎవరైతే ఉన్నారో, నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో అందరికీ బాధలు నేను పెట్టా.
మేము మటుకు వస్తాం, మా కుటుంబం మటుకు మేము వస్తాం, మాకు బాగోలేదు.
మరి ఏం చేయమంటావు చెప్పు.
ఏం చేయమంటావు?
ఫలానా చేయమని చెప్పు, వాళ్ళు వరం చేసుకుంటారంట.
నాకు నన్ను ఇవాళ సాయంత్రం పిలిస్తే మీకు
చెప్పు.
పిలిపిస్తాం.
అంతా మీరు అనుకున్నది నేనుంటా.
ఉంటావా?
అప్పుడు పెట్టారు. ఇవాళ బొమ్మను తీసారు, పెట్టి వదిలేసి వచ్చారు నన్ను. మీ తిండిలో మీరున్నారు, నాకు తిండి లేదు. నా తమ్ముడిని దూరంగా పడేశారు. నా తమ్ముడికి ఎనుగు లేదు. ఒక నా తమ్ముడు అల్లాడిపోతున్నాడు. నా తమ్ముని కూడా జరిపేస్తాను.
పడేసావు నయం
నన్ను అనుమానించారా లేదా? ఇక్కడ అమ్ముందా అన్నారా లేదా? అనుమానించారా లేదా?
నేనన్నా.
అన్నారు.
నేనన్నా.
అమ్ముందా? అది కాదు, అవ్వదు అన్నారు.
నేనన్నా.
అనుమానించారు. లాక్కొచ్చా ఉన్నారు, నేనున్నారా అండి అని. మీ బాధలు తీరుతాను, వెళ్ళి నన్ను పిలవండి.
సరే ఇంకా తప్పు
చేతికి రాడు. ఇకనైనా తెలుసుకొని వస్తారా? ఎక్కడా లేదు, అమ్మ లేదు, అక్కడ లేదు, ఇక్కడ లేదు. అవమానించిన నేను బాధపడలా, అయినా పిలుచుకొని వచ్చా. నేనా మా అక్క చెల్లెల్లో నేను ఒకదాన్ని. నువ్వు బాధపడద్దు, నన్ను పిలువు.
ఏం పిల్లనమ్మా, నా బిడ్డ సరిగా లేడమ్మా.
నేను చూసాగా, నీ ఇంటికి వచ్చి నేను చూసా. నువ్వు చూసేదేంటి? నీ ఇంటికి వచ్చి నేను చూసా, అందుకే పిలుచుకున్నాను.
నా బిడ్డ కోసం నేను బతుకుతుంటే నన్ను చేస్తున్నారమ్మా.
మరి నీ ఇంట్లో ఉండి ఎవరు చెబుతారు నీకు? నీ ఇంట్లో ఉండి నీకు ఎవరు చెబుతారు? లేదా నా అక్క చెల్లెళ్ళు ఉన్నారు రండి అంటే నన్ను అవమానించారు. ఇక్కడ అమ్మ లేదని అన్నారు. అమ్మ లేదు లేదు, అయినా నేను బాధపడలేదు.
అంతేలమ్మా, నువ్వు ఉండావుగా, మేము నమ్మాము.
అయినా రావాలి, నీ బిడ్డ చేతికి రాడని నేను తీసుకొచ్చుకున్నా. మీకై మీరు రాలా, నేను తీసుకొచ్చుకున్న కళ్ళ కనపడి నీ బిడ్డకి ఏ బాధ లేదు, నేనున్నానని నమ్మి నా బంగారు తీసుకెళ్ళి పెట్టు, నీ కన్నీళ్ళు నేను తుడుస్తా.
నన్ను టెస్ట్ చేయడానికి వచ్చావుగా, వచ్చావు. నేనంటే ఏందా, నువ్వెవరమ్మా, నువ్వు ఉన్నావా అసలు, నువ్వు అమ్మవారివేనా నన్ను టెస్ట్ చేయడానికి వచ్చావు. వచ్చావు, ఏడం కాదు, నా అసలు సన్నిధికి వచ్చావు. నన్ను పరీక్షించడానికి వచ్చావు, పరీక్షిస్తున్నావు. నమ్మకం కుదిరిందా? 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 నిన్ను గుర్తించట్లా, బయటి నుంచి వచ్చిన మనిషి గుర్తించట్లా.
ఎందుకమ్మా, నేను బాగా చూసుకుంటాను. ఇంట్లో అందరూ బాగా చూసుకుంటారు.
అబద్ధాలు ఆడుతున్నావా?
లేదు తల్లి, నాకు ఇంట్లో ఏ లోటు లేదు.
కాదు, నీ తోటి ఇల్లాలు గుర్తించట్లా, నిన్ను దరి చేరనిట్లా, నీ బిడ్డని నీకు కాని ఇట్లా.
అందరూ నా పిల్లలు, నా బిడ్డలే.
ఉన్నది ఉన్నట్టు చెప్పు. ఏ మేలుబడి కోసం చెప్పొద్దు, చెప్పొద్దు. నీ ఇంటి పెద్ద నన్ను నాకు కొలుపులకు వచ్చాడు, ఏ నా దగ్గర అప్పు తీసుకున్నాడు, చెల్లించాడు, నాకు న్యాయం చేశాడు. కానీ పెద్దగా నుంచోవాలి, అందరినీ కలిపి కూర్చోబెట్టాలి. పెడతాడా?
పెడతానని ఆయన
కలిపి కూర్చోబెట్టాలి. నేను పెద్దగా నిలబెట్టుకోవాలనుకుంటున్నా, మాటకారు అనుకుంటున్నా, అనుకోటల్లా మాటకారి.
నిలబెట్టుకో, నిలబెట్టుకో.
ఆ ఇంటి ఇలవెలుపు కాదు మీకు, నేను మీ ఇంటి ఇలవెలుపుని కాదు, అయినా మాటకారిగా ఇస్తున్నా. నాకు పంపించేసి ఎవరిళ్ళలో వాళ్ళు వండుకొని తింటున్నారు. మరి నన్ను అందరికీ సంబరాలు చేపిస్తా అంటే మీ ఇంట్లో నేను అందరికీ సంబరాలు చేపిస్తా, అందరిని ఒక ఘాటు మీద నిల్చోబెడతా. నీ పెద్ద మాట మీరకుండా నేను చేస్తా,
తల్లికి వ్యాపారం బాగుంది.
ఆరోగ్యం ఇస్తా.
చేస్తే బ్రహ్మాండంగా చేస్తాడు.
ఆయన ఒక రూపాయి ఆయనకు వ్యాపారం బాగుంటే ఒక రూపాయి పెట్టగలిగేవాడు. నీ తెలివి మీరింది నీ తెలివి మీరిందమ్మా.
అందుకేగా నేను ఎంచుకున్నాను, ఎంచుకొని ఇవాళ నిన్ను అడుక్కుంటున్నా నేను. కానీ నువ్వు మాట లేకపోతే నాకు, నేను అంకమ్మ తల్లిని చెప్తున్నాను, నాకు ఆడ కుర్చీ వేసుకొని అందరినీ ఒక ఘాటి మీద నుంచోబెట్టి నాకు సంబరాలు చేసిన దాకా నా ఒళ్ళు మంటలు తగ్గవు, మీ ఇళ్ళల్లో మంటలు తగ్గవు. నా సన్నిధికి రావసలా.
సరే.
మనసులోనైనా నేను చేయలేనమ్మా తప్పుకుంటాడా, చేస్తానమ్మా అని మాటిస్తాడా? నాకు సాయంత్రం చెప్పాలి.
చేసి నాకు పెద్దగా నుంచుంటే నీ ఇంట్లో వాళ్ళ ఆడతా, నీ ఇంటి అందరినీ ఒక ఇంటి దారి, ఒక ఇంటి మనిషిని చేస్తా. నీ ఇంటి పెద్ద కూడా నన్ను ఏళన చేస్తుంది. నీ ఇంటి పెద్ద ఆడ అమ్మ లేదు, నాటకాలు బూటకాలు ఇంకొక ఆడ మనిషితో కలిపి నాటకాలు చేస్తున్నాను, చేస్తుంది నీ ఇంటి పెద్ద. నేను నా సన్నిధిలో ఉన్నప్పుడు నీ ఇంటి పెద్ద నేను పడేశాను, గుర్తించట్లా లేదు. నా బాలాడ నటిస్తుందంటుంది, నటిస్తుందంటుంది, నటిస్తుంది అంటుంది.
నాకు తెలియదుగా తల్లి.
నేను పడేశానో లేదో చూసి తెలీదా నీకు?
పడేస్తాను.
పడేశాను. నేనంట ఇక్కడ లేనంటుంది, లేను పడే అని అన్నప్పుడే నేను పడేశా, మంచం ఎక్కిచ్చా. నా సన్నిధిలో అడిగి పట్టిన దాకా తొక్కుతా. అందరు కలిసి కట్టుగా కలిసి కట్టుగా నన్ను అవమానిస్తున్నారు ఆడ కూర్చొని.
తీసుకొస్తానమ్మా, నేను వాళ్ళని కూడా తీసుకొస్తాను.
నువ్వు తీసుకురావటం కాదు, నేను లాక్కొస్తా, నేను ఎక్కిస్తా, నేను చూపిస్తా నా తడాకేందో చూసి.
వాళ్ళకై వాళ్ళే వస్తారు తల్లి.
అమ్మ లేదన్నారుగా, లేదన్న వాళ్ళకి అమ్మ ఉందో లేదో చూపిస్తా.
తల్లి శాంతిపడు, అందరు నీ బిడ్డలేగా.
శాంతం లేదు. రోజుకు ఒక్కసారైనా ఆడ నటన అంటున్నారు, నటన అంటున్నారు, హేళన చేస్తున్నారు.
మేమైతే అమ్మ ఉందని అనుకొని వచ్చాం తల్లి.
నాకే బాధ లేదు, నేను వింటున్నా వింటున్నా. నేను
నీకు తెలవంది ఏముందమ్మా, గంపట్టు పని పెట్టుకొని చూస్తావు లోకమంతా.
నా బిడ్డలు నా సన్నిధిలో ఏం చేస్తున్నారో నేను ఇప్పుడు ఇక్కడ చెప్పనా చెప్పనా? అంత శక్తి నాకుంది. వీళ్ళు నన్ను నేను నటన అంటున్నారు. వచ్చానో లేదో, రామను నేనున్నానా లేదో నా చేతుల్లో పోయి పను పోయమను, నిప్పులు పోయమను, వచ్చే లేదన్న వాళ్ళందరూ పోయమను.
వద్దులే తల్లి, తల్లి శాంతించు తల్లి, శాంతించు.
ఇక తంటెట్ట తల్లి, నిప్పులు పోతే ఎట్ట?
ఎవరినైనా సరే నువ్వు అందరినీ ఒకేలా చూడు తల్లి. తెలిసి తెలియక ఏదన్నా మాట్లాడినా సరే.
ఎక్కిస్తా, నా సన్నిధిలో అడుగు పెట్టిందాక ఎక్కిస్తా. నేను లేదని నన్ను హేళనగా మాట్లాడుతున్నారు.
అమ్మ లేనిది ఎక్కడున్నావమ్మా మనం? మీరు లేని మేము ఉన్నామా?
ఏడ లేదు, నా బాల నటిస్తుందంట, నాటకాలు చేస్తుందంట.
అనుకున్నోళ్ళు అనుకో.
ఏడా అమ్మ లేదు బొమ్మను పెట్టారంటుంది, అమ్మ లేదు బొమ్మను పెట్టారంటుంది. నేను నాకై నేను నాకు మనశ్శాంతి లేక నా స్థావరం నుంచి నా బిడ్డలను కాక నేను వచ్చి ఈడ నుంచోని ఆడ నాకు నాకు చేసేవాళ్ళు లేరు. ఎవరికి వాళ్ళు వంతులు పెట్టుకొని రెండు వాళ్ళకే పరిమితం అయ్యి సంవత్సరానికి ఒకసారి నాకు చేస్తున్నారు. నా బిడ్డనికి పడి వచ్చి నేను ఇక్కడ పూజలు అందుకుంటున్నా. మీరు 10 మందికి చెప్పి నా గురించి తెలియపరచుకోవాలని నేను వస్తే నన్ను అందరూ కలిసి ఏళన చేస్తున్నారు, ఈడ ఏళన చేస్తున్నారు.
అయినా నా బిడ్డల కొరకు నేను నిల్చుంటా. ఈ సన్నిధానంలో ఎవరైతే తొక్కుతారో వాళ్ళని ఏడిపి
బాగు చేయమ్మా, అందుకే వచ్చారు, వాళ్ళు బాగు చేయి.
ఏపినేమన్నా దూరంగా ఉండి నన్ను ఎవరైతే అవమానిస్తున్నారో, అనుమానిస్తున్నారో, అమ్మగారు బొమ్మ అంటున్నారో వాళ్ళని బొమ్మలను చేస్తా. చూద్దు కానీ నీకే చూపిస్తా.
చెయ్యి, అట్లాంటి వాళ్ళని చెయ్యి.
ఇవాళ నా ఎదురుగా ఉన్నావు కాబట్టి, నీ ఇంటి పెద్దే మాట్లాడుతుంది కాబట్టి, నేనే వాళ్ళని అమ్మ లేదంటుంది కాబట్టి ఆమెని బొమ్మనే చేస్తా చూడు.
మమ్మల్ని చల్లగా చూడమ్మా.
అందరూ బాగుంటారు, అందరూ బాగుంటారు.
మా కుటుంబం అందరినీ పెద్ద కాయ నుంచి పిల్ల వరకు అందరూ సంతోషంగా చూసుకోవాలి.
మీ ఇంటి పెద్ద నాకు చేస్తే చల్లగా నేను చూస్తా.
ఇంకంతే మా కోరిక అదే.
నా బిడ్డలే అవ్వయ్యారండి అసలు. నన్ను పిలవండి, అమ్మా అని పిలవండి. నేను నా సన్నిధికి వచ్చి అడిగావు కాబట్టి నీ ఇంటికాడుండైనా నన్ను పిలువు, నీ ఇంటి దగ్గర ఉండైనా అమ్మా అని పిలువు.
మమ్మల్ని చల్లగా మా కుటుంబం అందరినీ చల్లగా కాపాడు.
నీ భర్తను కూడా నేను మారుస్తాను, నీ భర్తను కూడా నేను మారుస్తాను.
మరి ఆ బిడ్డల్ని కూడా మార్చి మారు తల్లి. ఎన్నారాలి ఆత్మలో దూరి అనిపించు.
ఆయన వ్యాపారం ఆయన అనుకున్న ఇవన్నీ జరగాలి తల్లి. నీ దగ్గరకు వచ్చి అనుకుని వచ్చాడు.
ఇంకా నా కొరకు నిలబడితే ఆయన
అండి.
ఆయన రావాలి, బాగుండాలి.